telugu సీరియల్స్ అన్నింటిలో కూడా గుప్పెడంత మనసు సీరియల్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆ విషయం అందరూ కూడా ఒప్పుకోవాల్సిందే. ఆ సీరియల్లో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క క్యారెక్టర్కి కూడా చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా తర్వాత సీరియల్స్లో ఫర్దర్గా వాళ్ళు యాక్ట్ చేయడానికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడానికి కారణం గుప్పెడంత మనసు సీరియల్లో వాళ్ళు నటించడమే. అయితే అంత మంచి పేరు తీసుకొచ్చింది అందులో యాక్ట్ చేసిన ప్రతి ఆర్టిస్ట్కి కూడా. అయితే అందులో మహేంద్ర క్యారెక్టర్ చేసిన సాయికిరణ్ గారు రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నారన్న సంగతి తెలిసిందే. ఇది సెకండ్ మ్యారేజ్ అన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. శ్రవంతి గారు సాయికిరణ్ గారు మ్యారేజ్ చేసుకోవడం, దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం, అసలు పెళ్లి పనులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా సోషల్ మీడియాలో హడావిడి స్టార్ట్ అయిందనే చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి కూడా ప్రతి పిక్కు వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ మ్యారేజ్కి కూడా సినీ ప్రముఖులు కూడా చాలామంది హాజరయ్యారన్న సంగతి కూడా మన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అయితే మహేంద్ర గారికి raksha గారితోని mukesh గారితో ఉన్న బాండింగ్ చాలా చాలా ఎక్కువ. అయితే వాళ్ళు ఎలాంటి కామెంట్స్ పెట్టారనేది ప్రేక్షకులకు చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేశారు. అయితే దానికి తగ్గట్టుగానే వాళ్ళు పెట్టిన కామెంట్స్ అయితే raksha ma'am అయితే మహేంద్ర గారికి కంగ్రాచులేషన్స్ పింకీ అని పెడితే thanks my baby చోటు అంటూ సాయికిరణ్ గారు దానికి రిప్లై పెట్టడం జరిగింది. ఇక Rishi sir congrats my rock star, happy for you both అంటూ పోస్ట్ పెడితే దానికి రిప్లైగా సాయికిరణ్ గారు thank you my dearest, miss you a lot అంటూ దానికి రిప్లై పెట్టడం జరిగింది. ఇలా ఇద్దరు కూడా పెట్టిన కామెంట్స్ ఇప్పుడు చాలా చాలా వైరల్ అవుతున్నాయి. వాటిని నేను కూడా ఇక్కడ పిక్స్ రూపంలో పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.